నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు ravi chandra Reddy గారు. వారితో మాట్లాడదాం. ravi chandra Reddy గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
ravi chandra Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చేస్తున్నారు సార్. మండలి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి జకియా గారు బయటకు వచ్చారు. ఇప్పుడు ఇది కంటిన్యూ అవుతుంది. కూటమి వచ్చిన తర్వాత ఎంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి నుంచి మొదలుకొని రాజ్యసభ సభ్యులు కావచ్చు, మిగతా కీలకమైన నాయకులు కావచ్చు. ఆయన నా గుండె అని చెప్పాడు విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో. అలాంటి ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఒకవైపు విపరీతంగా వలసలు పెరుగుతున్నాయి, మరోవైపు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలతో కేసులు నమోదవుతున్నాయి, అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేసులు అరెస్టులతో పాటు మానసికంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడుతున్నాడని చెప్పి కూటమి నాయకులు విమర్శలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక పతనావస్థకు దారితీస్తుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ పార్టీలో ఎక్కువ కాలం పాటు మీరున్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో కావచ్చు, అక్కడ ఉన్నట్టు సీనియర్ నాయకులతో మీరు ట్రావెల్ అయి ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా చూస్తారు మీరు?
వలి గారు, నేనున్నది YSRCP లో కేవలం ఆరు సంవత్సరాలు అయినప్పటికీ చాలామంది పది పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి మించి ఎక్కువ మందితో నాకు కనెక్టివిటీ ఏర్పడింది. బహుశా నేను స్పోక్స్ పర్సన్ అవ్వడం కావచ్చు, లేకపోతే రెగ్యులర్గా పార్టీ ఆఫీస్కి పోయే కార్యక్రమం వల్ల కావచ్చు, లేకపోతే సీఎంఓకి రెగ్యులర్గా టచ్లో ఉండడం కావచ్చు, నాయకుడు ఇచ్చిన ప్రతి ఆదేశంతో పాటు నాకు వచ్చిన ఆదరణ, నాకంటూ వచ్చిన మీడియాలో వచ్చిన గుర్తింపు కావచ్చు, నేను అందరితో కలివిడిగా కలిసి పనిచేస్తాను. బహుశా ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కానీ, నిన్న మొన్నటి వరకు చాలామంది ఎవరైతే పార్టీని వదిలిపోయిన వాళ్ళు కానీ, దాదాపుగా అందరితో నాకు పరిచయం ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేనే చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారితోనే నా రాజకీయ ప్రయాణం, అలా కాని రోజు నేను రాజకీయాల నుంచి విత్డ్రా అయిపోతానని కూడా చెప్పా.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారితో నాకు ఏ విభేదాలు లేకుండా పార్టీని వదలాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ కంప్లీట్గా ఉన్నప్పటికీ నేను ఆ పార్టీని వదులుకోవాల్సి వచ్చింది. ఎవరైతే పెత్తందారులు కూడా అక్కడ కోటరీ రూపంలో ఏర్పడ్డారో వాళ్ళ పెత్తనం వల్ల అసలు రైతుగా ఉన్న యజమాని ఎవరైతే ఉన్నాడో, పార్టీ ఎవరిదైతే సొంతంగా ఉందో ఆయన ఆదరణ ఉన్నా ఆయన దగ్గర కౌలు రైతుగా ఉన్న వారి పెత్తనం, కాంక్రీట్ కుర్చీ అని పెట్టాను నేను ఆయనకి పేరు. సో ఖచ్చితంగా అతను మోనోపల్లిలో అతను కాదంటే పార్టీలో ఎవరికి మనుగడ ఉండదు అనే స్థాయికి తీసుకొచ్చిన దానికి పతాక స్థాయి ఎగ్జాంపుల్ ఏదైనా ఉంది అంటే అది విజయసాయిరెడ్డి గారు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదికి ఆయన సర్వసైన్య అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి విజయసాయిరెడ్డి గారు.
అవును
అన్నీ తానే YS Jagan గారి వెంట నడిచి ఆయన పార్టీలో ప్రతి కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని ఏదైతే పనిచేశాడో, రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న టీంలో ఉన్న కసి, దానికి సంబంధించి పనితీరు, నినాదం, అన్ని రకాలుగా ఉన్న వ్యతిరేకత అప్పటి ప్రభుత్వం మీద, సో అన్నీ కలిసి వచ్చి విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కాంబినేషన్లో ఆ ఎలక్షన్ సూపర్ విన్ అనేది అయితే వచ్చిందో, సూపర్ విక్టరీ వచ్చింది.
అవును అవును
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక step by step step by step Vijayasai Reddy గారిని కూడా తగ్గించడం జరుగుతూ వచ్చింది. ఎవిడెంట్ ఎవిడెంట్గా నా ప్రజెన్స్లో
అంటే అంత గెలు సార్ అంత అంత సార్ అంత గెలుపు రావటానికి సర్వసైన్య అధ్యక్షుడు అని చెప్పి మీరే అన్నారు విజయసాయి రెడ్డి.
సర్వసైన్యాధ్యక్షుడని నేను అన్ను, ఆయన ఆ స్థాయిలో పనిచేశాడంటాను. ఆయన ఆయన గెలిపించాడని, ఆ గెలుపు రావడానికి కారణం విజయసాయి రెడ్డి గారని నేను అనను. ఎందుకంటే జగన్ గారి చరిష్మా, జగన్ గారి పాదయాత్ర, యాంటీ ఇంకంబెన్సీ, మూ అంతకుముందు పనిచేసిన మూడు పార్టీల కూటమిగా ఉన్న ఎన్డీఏ అలయన్స్ విడిపోయి ఉండడం, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ గారు బీజేపీ తోడు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా ఎలక్షన్కి దిగడం, దానికి అన్ని కాంబినేషన్స్ అండి.
ఓకే. అంటే ఇవన్నీ కలిసి వచ్చే ఫ్యాక్టర్సే సార్. కానీ నెంబర్ టూగా అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు.
ఎస్,
ఆయన జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరికీ చెప్పి దాన్ని అమలుపరచడంలో, సజావుగా ముందుకు సాగడంలో ఆయన వంతు పాత్ర ఆయన ఉంది. మరి గెలిచిన తర్వాత ఈయన్ని ఎందుకు తగ్గించే ప్రయత్నం జరిగింది? ఈయన పట్ల ఎందుకు నమ్మకం సడలిపోయే పరిస్థితి ఉంది? సజ్జల రామకృష్ణారెడ్డి పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనే పేరుతోనే చెప్తా. ఆయన సాక్షికి సంబంధించి ప్రధానమైన భూమికని పోషించేవారు. అక్కడి నుంచి ఇంటర్నల్గా ఏదైనా ఇన్పుట్స్ ఏదైతే ఉన్నాయో రాజకీయంగా పనికొచ్చే అంశాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి వివరించటం, దాంతో దగ్గర అవటం, దాని తర్వాత ఆయన పట్టు బిగించటం, క్రమంగా ఆ సాన్నిహిత్యం పెరిగి ఆయన అడ్వైజర్గా ప్రధాన సలహాదారు దాకా రావటం, ఆ క్రమంలో ఎదిగే క్రమంలో విజయసాయి రెడ్డి గారు వెనకబడ్డారు. అంటే వెనకబడ్డారంటే తగ్గించుకుంటూ వచ్చారు.
ఓకే
అంటే మనం ఒకరు పెరగాలంటే ఒకరు దిగాలి కదా. సో ఖచ్చితంగా కూడా ఆ క్రమంగా చెవిరెడ్డి గారు అనుబంధ విభాగాలకు అధ్యక్షుడయ్యాడు. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు, బొత్స గారు కొన్ని బాధ్యతలు తీసుకున్నారు. అధికారం వచ్చిన తర్వాత కోఆర్డినేటర్లుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు కానీ, బొత్స గారు కానీ, పెద్దిరెడ్డి గారు కానీ, సజ్జల గారు కానీ, వేమిరెడ్డి గారు కానీ, రాను రాను వేమిరెడ్డి గారు కూడా పార్టీలో లేకుండా చేయటం, విజయసాయి రెడ్డి గారు తనంతట తానే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకునే దాకా పోవటం, మరి అప్పట్లో ప్రధానంగా ఉపయోగపడ్డ వ్యక్తులు ఎవరు కూడా ప్రధానమైన బాధ్యతల్లో లేకుండా క్రమబద్ధీకరించుకుంటూ రావటం, ఇదంతా కూడా
ఓకే అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నేనే ఉండాలి అన్న అభిప్రాయంతో ఉండేవాళ్ళ?
ఎన్నోసార్లు నంబర్ టూ ఎవరు ఎవరు అనే చర్చలు కూడా ఇంటర్నల్గా కూడా జరిగేవి, బయట కూడా మీడియాలో వచ్చేవి.
ఓకే.
సో ఖచ్చితంగా కూడా ఆ పోటీ క్రమంలో ఒకరి మీద ఒకరు పైచేయి సాధించడం కోసం ప్రయత్నం చేసిన క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సాన్నిహిత్యం పెరిగింది. దాని ప్రభావంతో ఏమైంది, మిగతా వాళ్ళు అంచెలంచెలుగా వాళ్ళకి అప్పటి వరకు ఉన్న విలువను కోల్పోతూ వచ్చారు. సో
సరే, ఇప్పుడు నెంబర్ టూ అయినా సరే ఆయన ఆయన ప్రాభవం పెంచుకోవడానికైనా సరే తప్పులేదు, ఆయన ఎదిగే క్రమంలో
ఇప్పుడు నంబర్ టూన సార్ ఎదగాలని కోరుకోవడం మానవ లక్షణం. అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు. మనము నాయకుడికి అత్యంత సన్నిహితంగా మనమే ఉండాలని ఎదగాలని కోరుకోవడం తప్పు కానే కాదు. నేను ఈ విషయంలో సజ్జల గారిని కూడా తప్పుపట్టను. కానీ నేను అనేది ఒకరినొకరు తొక్కేసుకోకూడదు అంటాను నేను.
Okay.
It should be a team.
It it should be a team. మీరు అందరూ ప్రధానమైన వ్యక్తులు అన్నప్పుడు, మీ అందరికీ కోఆర్డినేటర్లుగా బాధ్యతలు ఇచ్చినప్పుడు, మీ అందరికీ పొలిట్ బ్యూరో లాగా ఏర్పాటు చేసినప్పుడు, మీరు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి నాయకుడిని గెలిపించే విధంగా మీరు పనిచేయాలి. కానీ నాయకుడిని ఓడించడం కోసం మీలో మీరు ఇగోలకు పోయి ఒకరినొకరు తగ్గించుకొని, ఒకరికొకరికి వెనుపోట్లు పొడుచుకొని, లేకపోతే చింపిరి చింపిరిగా పార్టీని చేసినా పర్లేదు నా ఆధిపత్యం కొనసాగాలని కోరుకోవడం కరెక్ట్ కాదు.
ఓకే. ఇది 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 నాయకుడు ఎందుకు గ్రహించలేకపోయాడు సార్?
ఈ వచ్చిన ఘర్షణలో సార్, నాయకుడికి ముఖ్యంగా అధికారం లేనప్పుడు ప్రజాబాహుళ్యంలో ఉండడంతో పాటు ప్రతిరోజు పార్టీ కార్యక్రమాలు చూసుకునేవారు. నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాక ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు తాను అమలు చేయాలనుకున్న ఈ స్కీముల గురించి, జనం యొక్క ఆలోచనల గురించి పార్టీని మొత్తం వీళ్ళ చేతుల్లోకి దాదాపుగా వెళ్ళిపోయింది.
ఓకే.
సో ఈ కోటరీ చేతుల్లోకి పార్టీ పోయింది. వీళ్ళే పార్టీ ఆఫీస్కి వచ్చేది. పార్టీ ఆఫీస్కి జగన్ గారు రాలేదే. పార్టీ ఆఫీస్ ప్రారంభించిన తర్వాత ఓపెనింగ్ డే మాత్రమే వచ్చారు పార్టీ ఆఫీస్కి. ఇప్పుడు కాదు నేను అనేది, అధికారంలో ఉన్నప్పుడు ఒకే ఒక్క రోజు ఓపెనింగ్ రోజు మాత్రమే వచ్చారు.
ఓకే.
పార్టీ మొత్తం కూడా వీళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. పార్టీలో నియామకాలు ఆయనకి చెప్పి మామ అనిపించుకొని సరే అనిపించుకోగానే కింద సంతకం కూడా ఉండదు YSRCP లో. కింద కేంద్ర పార్టీ కార్యాలయం నాయకుడి ఆదేశాల అనుసారం ఈ నియామకం జరిగిందని ప్రెస్కి ఒక లెటర్ హెడ్ రిలీజ్ చేస్తారు. That is final.
Okay.
Even చాలాసార్లు ఎవరైతే నియమి నియమితులయ్యారో వాళ్ళకి ఆ కాపీ ఆథరైజ్డ్గా కూడా ఇవ్వరు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో కానీ, బీజేపీలో కానీ, మరి ఇతర పార్టీలో కానీ, తెలుగుదేశంలో కూడా, జనసేనలో కూడా నేను చూస్తున్నా అందరూ కూడా ఎవరైతే అధ్యక్షుడు కానీ లేకపోతే వాళ్ళు నియమించిన కాంగ్రెస్ పార్టీ అనుకోండి, కేసీ వేణుగోపాల్ గారు సైన్ చేస్తారు, లేకపోతే జనసేన మన హరిప్రసాద్ గారు సైన్ చేస్తారు, లేదా పవన్ కళ్యాణ్ గారు సైన్ చేస్తారు, అలాగే బీజేపీలో అరుణ్ సింగ్ గారు సైన్ చేస్తారు, లేకపోతే మరొకరు ఎవరు డిగ్నిటరీ ఉంటారో ఆథరైజ్డ్ వాళ్ళు సైన్ చేస్తారు. ఆ సైన్ చేసిన కాపీ ఎవరికైతే ఏదైతే పదవి ఇస్తారో పార్టీ పదవి, ఆ పదవికి సంబంధించిన లెటర్ హెడ్ డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని మీరు ఫ్రేమ్ కట్టో లేకపోతే ఫోల్డర్లోనో పెట్టుకుంటే అది మీకు గౌరవం.
ఓకే.
అలా కాకుండా ఇన్ కామన్ అది ప్రెస్లోనో లేకపోతే సోషల్ మీడియాలోనో పెట్టేసి వాళ్ళకి ఆథరైజ్డ్ హార్డ్ కాపీ కూడా ఇవ్వరు.
ఓకే.
సో అంత
అంటే పార్టీని పార్టీలో నడిపించలేదంటారు.
పార్టీని పార్టీలాగా నడిపించకపోవటం, పార్టీని కమర్షియలైజ్ చేయడం, పార్టీలో విధానాలన్నీ కూడా పార్టీ కార్యకర్తలకు సంబంధం లేకుండా చేయటం, పార్టీ కార్యకర్తలకు ఎటువంటి విలువ లేకుండా పోవటం, దాంతోపాటు ముఖ్యంగా పార్టీ ఎమ్మెల్యేలకి నాయకుడి అపాయింట్మెంట్, ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ లేకుండా చేయటం, తర్వాత ఎమ్మెల్యేలు సరే అనుకుంటే మంత్రుల్ని కలవకుండా చేయటం, ఆస్పిరెంట్స్ని కలవకుండా చేయటం, ప్రతిదానికి.
అంటే సార్ ఇప్పుడు వాళ్ళని కలవనీయకుండా చేయటం వల్ల ఏంటి?
విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారు మీకు? ఎవరికొకరికి ఒప్పించి మెప్పించి వాళ్ళకి అంతో ఇంతో ఇస్తే కానీ ఈ సోకాల్డ్ కోటరీ ఇప్పుడు ఏదైతే ఏర్పడిందో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేదానికి కూడా లేకుండా చేసిందని ఆయన మాటల్లో బహిరంగంగా చెప్పాడు. కానీ నేను చెప్పలేదు. కానీ same feeling, that is fact.
అంటే ఏదైనా లబ్ధి కలగాలంటే వాళ్ళకి ఎనికేదైనా ఎంత ముట్ట చెప్పి వెళ్ళాలంటారా?
అంతే కదా, ఏం సందేహమా?
వాళ్ళని మెప్పించాలి, ఒప్పించాలంటే. సో ఇవన్నీ జరిగిపోయినాయి. కానీ ఈరోజు ఈరోజు ఇప్పుడు మీరు అడిగిన సమాధానం ఏదైతే ఉందో, పార్టీ నుంచి ఎవరు పోయినా ఎవరు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టింది, తన తల్లితో కలిసి బయట వచ్చింది, వాళ్ళు ఇద్దరుగా బయట వచ్చారు.
సార్ ఇప్పుడు
ఒకరు ఎమ్మెల్యేగా మళ్ళీ రీఎలెక్ట్ అయ్యారు, ఒకరు ఎంపీగా రీఎలెక్ట్ అయ్యారు. అక్కడి నుంచి ప్రస్థానంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మొదట అదర్ దాన్ they those two ముందు కలిసి వచ్చారు. ఆయన కూడా నెల్లూరు ఎంపీగా రీఎలెక్ట్ అయ్యారు రాజీనామా చేసి. అదేవిధంగా అక్కడి నుంచి మొదలైన ప్రస్థానం తర్వాత పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలకి, తర్వాత అరవై ఏడు మంది ఎమ్మెల్యేలకి, తర్వాత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి, ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఉన్నారు.
నూట
ప్రస్థానం అలా ఉంది. కానీ ఈ కార్యక్రమం మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం అయిపోయింది అనేది నిర్వివాదమైన అంశం.
ఓకే,
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఎవాపరేట్ అయిపోవడానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాదం ఏదైతే ఉందో వైఎస్ఆర్ లెగసీగా వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అయిపోయింది.
మొత్తం షిఫ్ట్ అయిపోయింది.
సో ఆ షిప్ మునిగిపోయింది. సో ఈ ఈ షిప్ పెరగడానికి కారణం
ఇప్పుడు ఏ ఏ ఇప్పుడు ఈ పెరిగిన షిప్ను కూడా ముంచేస్తున్నారు కదా.
ముంచేసి నేను అనేది అదే సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీస్ ఖచ్చితంగా వస్తారు.
ఓకే
పార్టీలో ఉన్న విధానపరమైన నిర్ణయాలు, ప్రధానమైన నిర్ణయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకుంటారు.
ఓకే
ఆయనకు తెలియకుండా నారా లోకేష్ గారు కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఏమీ ఇవ్వరు.
ఓకే
అంటే నియామకాలని అనేది ఒకవేళ తండ్రితో చర్చించిన తర్వాత ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయించడంలో ప్రభావమైన రోల్ పోషించచ్చు. అంటే పార్టీ ఎవరిదైతే ఉందో వాళ్లే ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటారు, వాటిల్ని అమలు చేయడానికి వ్యవస్థను వాళ్ళు వాడుకుంటున్నారు. ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ వీళ్ళు చూచాయిగా ఆయనకు ఒక మాట చెప్పేసి ఆయన ఏ బిజీగా ఉన్నప్పుడు సార్ ఆ కమిటీ అది వేస్తాం ఇది వేస్తాం, నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నా, మామ అనిపించుకొని వీళ్ళు రిలీజ్ చేసేస్తారు.
ఓకే. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడు సార్, సలహాదారుగా ఉన్నాడు, మంచి సలహాలు ఇవ్వలేదు ఆయన.
ఆయన నమ్మాడు సార్, ఆయన
అసలు పార్టీ ప్రజల్లో ఏ విధంగా ఉంది, మీ పట్ల ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు, మనం ఎక్కడ వీక్గా ఉన్నాం, ఇవి అసలు
చాలా చక్కటి మాట చెప్పారు. ఆయన ఇవ్వకపోతే పర్లేదు సార్ వల్లి గారు, ఆయన ఎంత వ్యవస్థను ఏర్పరచుకున్నాడో ఆ వ్యవస్థ మొత్తం ఆయనకి ఇవ్వకుండా జాగ్రత్తగా కాపు కాశాడు. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఎటువంటి నివేదికలు ఆయనకి నిజమైన నివేదికలు చేరలేదు. దాదాపు పదకొండు సర్వేలు ఎలక్షన్కి ముందు చేయించుకుంటే ఆ పదకొండు సర్వేల్లో ఒక్క సర్వే కూడా ఒరిజినల్ సర్వే జగన్మోహన్ రెడ్డి గారికి సబ్మిట్ చేయలేదు. అన్నీ ఆయనకు నచ్చే విధంగా, ఆయన మెచ్చే విధంగా, అంతా బాగుంది అంతా బాగుంది సూపర్గా ఉంది, why not one seventy five అనే పనికిమాలిన నినాదం రాసి ఆయన్ని ఒక భ్రమలో ట్రాన్స్లో ఉంచారు. మీరు చెప్పండి sir, why not one seventy five అనే నినాదం రాసిన ఏం చేయాలి చెప్పండి మీరు?
ఓకే
నాకు సుదీర్ఘమైన ఎక్స్పీరియన్స్ నాకు ఉంది, పద్దెనిమిది ఏళ్ళు అయిపోయి పంతొమ్మిదవ సంవత్సరం రాజకీయంలో అనేక ప్రాంతాలు తిరగడం అలవాటు. అద్దంకిలో మేము గెలవము, లేకపోతే అనేక ప్లేసుల్లో కొన్ని ప్లేసులు ఏవైతే పర్మనెంట్ ప్లేసులు ఉన్నాయో వాటిలో మేము గెలిచే సమస్య లేదు. అటు చూసుకున్నా కూడా హీనపక్షం పది పదిహేను వస్తున్నాయి. Why not one seventy five రాసేదేంటి అంటే మార్కెటింగ్. ఈ మార్కెటింగ్కి ఏర్పాటు చేసుకున్న టీమే ఐప్యాక్. సకల దరిద్రాలకి కారణం సకల బాధ్యతలు చూసిన వ్యక్తి అయితే YSRCP ముంపుకి మరొకరు ప్రధానంగా సకల బాధ్యతలు తీసుకొని హైర్ చేసుకున్న ఐప్యాక్ వాళ్ళు చేసిన దుర్మార్గమైన ఎత్తుగళ్ళు, పనికిమాలిన స్క్రిప్ట్లు, వాళ్ళతో కలిసి ఇక్కడ ఒక స్క్రిప్ట్ టీం ఉందండి, మీడియా ఎవరైతే చూస్తున్నారో.
ఓకే ఓకే.
దాంతోపాటు ఆయన్ని భ్రమలో ఉంచేదానికి, ఆయన్ని పొగడ్డానికి మాటలు లేవు భూమి మీద ఇంకా అన్నట్టు రాసిన మాటలు, సమాజాన్ని నెట్టనిలోనే చీలుస్తూ అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న నినాదం ఏదైతే ఉందో, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీలు వర్గాలు కూడా చూడడం, అందరూ మా వాళ్ళే, అందరితో కలిసి. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు బీజేపీ మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో తీసుకున్న నినాదాన్ని ఆల్మోస్ట్ కాపీ చేసింది YSRCP రెండు వేల పంతొమ్మిదికి. అంటే కులం చూడడం, మతం అంటే కొంచెం బాగా Dialogue లాగా.
Okay.
అదే బీజేపీ ఏం చెప్పింది, సబ్కే సాత్ సబ్కా వికాస్ అనింది, సింపుల్గా రెండే పదాల్లో.
ఓకే.
దాన్నే ఇలా ట్రాన్స్లేట్ చేసి పెట్టారు. పెట్టినప్పుడు సూపర్ హిట్ అయింది. అదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వచ్చేసరికి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని వర్గీకరించారు. అంటే కొందరిని చీల్చాలి కులం పరంగా, కొందరిని కలపాలి మైనారిటీల పరంగా, ఇది మంచి సూపర్ ఈక్వేషన్ అని చెప్పి ఆయనకు నచ్చ చెప్పి ఆయన చేతే ఆ డైలాగులు మాట్లాడించి, పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పి పెత్తందారులందరినీ ఆయన చుట్టూతో పెట్టి పేదలతో యుద్ధం చేస్తున్నట్టు నటింపజేస్తే నడుస్తుందా సార్ మల్లి గారు?
Okay. ఓకే.
పెత్తందారులు ఆయన చుట్టూనే ఉన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు కావచ్చు, బొత్స గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, చెవిరెడ్డి గారు కావచ్చు, అంటే కొటేషన్ బాగుంది కానీ ఎవరైతే పెత్తనం పార్టీ మీద పూర్తిగా ఆధిపత్యం చెలాయించారో వీళ్ళందరినీ అక్కడే పెట్టుకొని మరి పేదలకి పెత్తందారుల కంటే ఎలా కుదురుద్ది?
అంటే కొటేషన్ కొటేషన్ ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇన్ని మైనస్లు కనిపిస్తూ ఉన్నాయి, ఇంత ఘోర ఓటమి కనిపిస్తూ ఉంది, మళ్ళీ మనం పుంజుకోవాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది.
దాంతోపాటు
అయినప్పటికీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ మన రాజకీయ వ్యవహారాల కమిటీ పెట్టినప్పుడు ఆయన్నే కన్వీనర్ చేశారు, ఇంకా ఆయన్ని నమ్ముతూ ఉన్నారు కదా
దాంతో దాంతోపాటు దాంతోపాటు నేను మాట్లాడినప్పుడు క్లియర్గా పార్టీలో కోవర్ట్లు ఎవరో బహిరంగంగా సాక్షి మీడియాలో చెప్పా.
చెప్పారు కదా.
అక్కడి నుంచే వివాదం మొదలైంది. నాకు పొగబెట్టింది అప్పటి నుంచే. ఆగస్టు ఇరవై తొమ్మిది తర్వాత నేను సాక్షి మీడియాలో విజయసాయిరెడ్డి గారిని గురించి, ఇంకొక వ్యక్తి కాంక్రీట్ కుర్చీ గురించి ఏదైతే చెప్పానో, ఇతను కోవర్ట్ అని నేను చెప్పానో, అక్కడి నుంచే కదలిక మొదలైంది. ఆ రోజే నన్ను పార్టీలను తీయమన్నారు, కానీ ఆయన తీయలేదు. నాకు రవి అవసరం అన్నారు. కానీ నేను ఇవన్నీ చెప్పిన తర్వాత నాకు ఈరోజు కూడా వల్లి గారు ఐప్యాక్ని మళ్ళీ తెచ్చిపెట్టుకున్నారంటే ఇప్పుడు ఒక జుగుప్సాకరమైన వాతావరణం ఉందాడ.
ఓకే.
ఈరోజు మళ్ళీ ఐప్యాక్ పనిచేస్తున్నాడు అంటే డిస్కౌంట్లో వచ్చిందేమో ఈసారి, పోయినసారి మీ ఇచ్చిన డబ్బులకి తగ్గించి వస్తాం, రిడక్షన్లు అయినా పెట్టుకోండి అని సేల్ ఆఫర్లో వచ్చినట్టు కనపడుతుంది.
ఓకే. ఓకే.
నాకేం అబ్జెక్షన్ ఉండాల్సిన అవసరం లేదు. బీజేపీ సభ్యుడిగా నేను హాయిగా ఉన్నాను. బీజేపీ వైపు నుంచి నేను ఆ వినోదం చూస్తున్నాను. దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్పేవారు వల్లి గారు, నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఇలా కాలర్ ఎగరేసి పలానా వాడు మా నాయకుడు అని చెప్పుకునే రీతిలో ఉండాలని. ఈరోజు మోడీ గారిని చూసి నేను ఇదే మాట మాట్లాడుతున్నా, కాలర్ ఎగరేసి చెప్తున్నా నా మా నాయకుడు నరేంద్ర మోడీ గారని.
ఓకే ఓకే సరే, ఇప్పుడు ఐప్యాక్ ఐప్యాక్ మళ్ళీ పనిచేస్తుంది కదా.
దాంతోపాటు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వరుస పర్యటనలు చూస్తున్నాం మనం. ఆయన సింహాచలం పోయినా, లేదా లేకపోతే సత్యసాయి జిల్లాకు పోయినా, అది హెలికాప్టర్ దగ్గర రాప్తాడు నియోజకవర్గంలో అక్కడికి పోయినా, మొన్న వీరజవాన్ చనిపోయిన దగ్గరికి పోయినా విపరీతంగా జనాన్ని తీసుకొస్తా ఉన్నారు. విపరీతంగా సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్నారు. అసలు సందర్భం ఏంటో పట్టించుకోవట్లేదు. జూమ్ కెమెరాలు పెట్టి ఫిక్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా ఐప్యాక్ ఎఫెక్టేనా మళ్ళీ?
సార్, కార్పొరేటీకరణ ఏదైతే పాలిటిక్స్లోకి రావడానికి కారణం పేరుతో ఎవరైతే ఈ స్ట్రాటజిస్ట్ వచ్చి వందల కోట్లు ఛార్జ్ చేసి, ముఖ్యంగా జగనన్న నువ్వే మా భవిష్యత్తు, జగనన్న నువ్వే మా నమ్మకం. ఏంటి సార్, ఏ వ్యక్తికి వాడి మీద వాడికి నమ్మకం ఉండదా? వాళ్ళ అమ్మ నాయనల మీద నమ్మకం ఉండదా? మొగుడికి పెళ్ళాం మీద నమ్మకం ఉండదా? పెళ్ళాంకి మొగుడి మీద నమ్మకం ఉండదా? అందరికీ జగనన్నే నమ్మకమా? ఈ పనికి మాలిన స్లోగన్లు రాసిందంతా వాళ్ళే సార్.
ఓకే.
అంటే జగనన్న నువ్వే మా నమ్మకం, నువ్వే మా భవిష్యత్తు అంటే తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలకి భవిష్యత్తు ఇచ్చేది వాళ్ళ తల్లిదండ్రులు కాదు, జగనన్నే ఇవ్వాలి. అదేం సార్ అది? ఈ విపరీతమైన ధోరణి, కార్పొరేటీకరణ. నువ్వు పెట్టుబడి పెట్టు, వాళ్ళ ఆర్కెస్ట్రా కొట్టు, నువ్వు అధికారం చేపట్టు, నీకు కావాల్సిన వాళ్ళకి దోచిపెట్టు అన్నట్టు ఏదైతే ఈ పంచిపెట్టు కార్యక్రమం ఉందో, యాక్చువల్గా జరిగింది ఏంది? ప్రజలకు స్కీములు, మన వాళ్ళకి స్కామ్లు సమానంగా పంచుకున్నారు. ఆఖరికి ఆ దుర్మార్గులు ఎంతకు తెగించారంటే, ఆ స్క్రిప్ట్ రాసిన దుర్మార్గులు ఆయన చేత పేదలకి పెత్తందారులే కాదు, నిర్మోహమాటంగా ముప్పై రెండు సార్లు నేను బటన్ ఒత్తా మీకోసం, మీరు రెండు సార్లు ఒత్తండి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, నేను ఎవరినైనా పెట్టని, ఎవరినైనా పెట్టని, ఏ ఊరు పేరు లేని వాడినైనా పెట్టని, కార్పొరేటర్ని పార్లమెంటేరియన్ మీదైనా పెట్టని, సిట్టింగ్ మినిస్టర్ మీదైనా పెట్టని, దారిని పోయే దానైనా పెట్టని, ఒక సర్పంచ్ని పెట్టని, ఒక చేతగాని వాడిని పెట్టని, ఒక చదువురాని వాడిని పెట్టని, ఒక సామర్థ్యం లేని వాడిని పెట్టని, నేను పెట్టాను కాబట్టి నా బొమ్మ చూడండి, ఫ్యాన్కి ఓటేయండి. నేను ముప్పై రెండు సార్లు వత్తాను కదా, మీరు రెండు సార్లు వస్తే దానికి ఏం రోగం అని చెప్పి ఏదైతే నినాదం తీసుకున్నారో, ఈ నినాదం రాసిన దుర్మార్గులే ఆయన ఓడించారు.
<laughs> ఓకే.
ఆయనకు వాస్తవాలు నచ్చాలి. కార్పొరేటీకరణలో భాగంగా వాళ్ళు ఇచ్చే స్కీముల్లో భాగంగా పర్యటనలు ఉండకూడదు. ఆ పర్యటనల యొక్క సీరియస్నెస్ ఆయన ఈ రోజుకైనా ఆ జిల్లా అధ్యక్షులను కూర్చోబెట్టుకుని మాట్లాడుకుంటే సరిపోద్ది. ఏ రాజకీయ పార్టీకి లేని కోఆర్డినేటర్ల వ్యవస్థని వెంటనే రద్దు చేయకపోతే దివాలా తీస్తుంది ఆ YSRCP.
ఓకే.
అసలు కోఆర్డినేటర్లే చేటు, కోఆర్డినేటర్లే చేటు సార్.
ఇప్పుడు ఇప్పటికే చాలామంది నేను స్టార్టింగ్లో చెప్పినట్టు
ఇప్పుడు ఒక కోఆర్డినేటర్ జిల్లా పర్యటనకు వస్తుంటే మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్లో విచిత్రం, దాదాపు ఊరి బయట నుంచి ఇటువైపు ఊరి బయట వరకు ఎటు చూసినా ఆయన ఫ్లెక్సీలే ఉండాలి, కోఆర్డినేటర్ ఫ్లెక్సీలు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంటుంది చిన్నది, ఒక మూల వేస్తారు, లేదంటే సగం పావు వేస్తారు. కోఆర్డినేటర్ బొమ్మలు పెద్దగా ఉండాలి, లేకపోతే జిల్లా అధ్యక్షుడికి ముప్పు వస్తుంది, జిల్లాలో పదవులు కావాలనుకున్న వాళ్ళకి ముప్పు వస్తుంది.
ఓకే
ముందు కోఆర్డినేటర్ని జాగ్రత్త చేసుకోవాలి. ఈ కోఆర్డినేటర్ని జాగ్రత్త చేసుకుందామంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ ఐప్యాక్ వాళ్ళు వచ్చి సర్వేల పేరుతో ఎమ్మెల్యే క్యాండిడేట్ల దగ్గర తిరుగుతారు. వాళ్ళని జాగ్రత్తగా అల్లుళ్ళలాగా సాకకపోతే వాళ్ళు సరైన రిపోర్ట్లు లేకపోతే వీళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు రావు. ఏం కర్మ సార్ ఇది?
ఓకే
పాపులారిటీ గురించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నెల్లూరంతా తెలుసు. ఆయన దానం ధర్మం లేకపోతే పుణ్యం వచ్చే కార్యక్రమాలు, లేకపోతే అందరికీ నాలుగు రూపాయలు సాయం చేయడం తప్ప ఎటువంటి అన్యాయమైన పనులు చేయడు, పెద్ద మనిషి అనే పేరు. ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తున్నా మీకు సమ్మతమేనా అని ఐవీఆర్ఎస్ పోల్ పెట్టాడు. ఏది? చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్పరెంట్గా ఐవీఆర్ఎస్ పోల్లో మెజారిటీ ఆయన అయితే గెలుస్తాడు, ఆయనకే ఇవ్వాలని ఏదైతే ఎస్ నో అని రెండు రెండు నంబర్లు వన్ టూ కొట్టినప్పుడు ఐవీఆర్ఎస్ పోలు అంత ప్రభావమైన నాయకుడికి కూడా ఆయన డైరెక్ట్ రిపోర్ట్ తెచ్చుకుంటున్నాడు.
ఓకే ఓకే ఓకే
ఆయన కూడా పెట్టుకున్నాడు రాబిన్ శర్మని షో టైం అని ఐప్యాక్ లాగా.
అవును అవును
ఇంకొక అతన్ని ఎంతకు పరిమితం చేశారో తెలుసా? అతని స్ట్రాటజీలన్నీ వీళ్ళు చూసేవాళ్ళు, వీళ్ళలో కావాల్సిన వరకే దాన్ని వాడుకున్నారు. వీళ్ళు ఏం చేశారు? ఉత్తమ మసాలా వేశారు, ఈడ మ్యాటర్ లేదు. అంటే వీళ్ళు చెప్పింది వినేది ఎంతవరకు వచ్చిందంటే ఇక్కడున్న కీలకమైన ఆఫీసర్ల దాకా ప్రభావితం చేసేదాకా, ఏ స్కీమ్ చేయాలా, ఏది చేయకూడదు, దేనికి ప్రయారిటీ ఇవ్వాలా, దేనికి ఇవ్వకూడదు అనేది కూడా ఐప్యాక్కి సంబంధించిన ముప్పై ఏళ్ళు నిండని యువతి యువకులు ఎవరైతే వచ్చారో ల్యాప్టాప్లు వేసుకొని పట్టబొగుల్లాగా స్టూడియోలు చేసే లాంటివి పెట్టేసుకొని ఉదయం సాయంత్రం సమోసా చాయ్ బిస్కెట్తో గడుపుతూ వాళ్ళకి తప్ప దేశంలో రాజకీయం ఎవరికి తెలియదని రాజకీయ నాయకుల్ని ఎర్రి వెంగళప్పలను చేసిన సంస్కృతి ఈ ఐప్యాక్ది.
పార్టీ నాశనం చేశారు. ఓకే, మళ్ళీ అదే నడుస్తుంది కదా సార్, సంస్కృతి అదే నడుస్తుంది.
ఏం ఇబ్బంది లేదు సార్, మాకు సంతోషం. నేను కూటమిలో ఉన్నా, ఈరోజు నేను వైఎస్ఆర్సీపీలో నేను సంతోషంగా ఉన్న కూటమిలో బీజేపీ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి మళ్ళీ మళ్ళీ గెలవాలనుకుంటా, ఖచ్చితంగా గెలుస్తుంది, మళ్ళీ గెలుస్తుంది.
సార్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఓకే ఓకే సార్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని చూస్తుంటే జరుగుతున్నటువంటి వలసలు కావచ్చు, ఈ స్కాములు బయటకు వస్తున్నాయి, అరెస్టులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఐప్యాక్ నమ్మి సజ్జల రామకృష్ణ రెడ్డి నమ్మి పోతున్నటువంటి ఈ వ్యవహారం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఇరవై తొమ్మిదిలో ఏంటి పరిస్థితి?
సార్ రాజకీయాల్లో డైనమిక్స్ నెలల్లో మారుతాయి, వారాల్లో మారుతాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పెద్ద ఎగ్జాంపుల్. దాంట్లో నిజం ఎంత అబద్ధం అన్న ఎంత అని తెలుసుకునే లోపలే జనంలో వచ్చిన ఆ ఆలోచన ఏదైతే ఉందో కనీసం టెన్ పర్సెంట్ ఓట్ ఫ్యాక్టర్ పోయింది.
ఓకే
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా అన్యాయం, మన భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పేరుతో రాసుకుంటారంట అనేది మౌత్ స్ప్రెడ్ ఏదైతే వెళ్ళిపోయిందో వైడ్గా, ముఖ్యంగా లాస్ట్ ఎస్ లాస్ట్ ఒక ఇరవై రోజుల్లోనే పది పర్సెంట్ ఓట్లు వేసిపోయింది సార్.
అవును. మన ఆస్తుల మీద ఆయన ఫోటోలు ఎందుకు?
దాంతో దాన్ని కౌంటర్ చేసుకొని వివరణ ఇచ్చుకునే లోపల జరగాల్సిన డ్యామేజ్ జరిపింది. అందుకని రాజకీయాల్లో డైనమిక్స్ ఇప్పటి నుంచే చెప్పలేం. కానీ కానీ ఆహా అన్నమంతా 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 ఉడికిందా లేదా అని చూడడానికి అన్నమంతా ముద్ద చేసి చూడాల్సిన అవసరం ఒక మెతుకు పడితే తెలుస్తుంది.
కానీ ఇప్పటి నుంచే చెప్పలేం, కానీ ఇప్పుడు వరకు చూసుకున్నా అదే పద్ధతి ఫాలో అవుతున్నారు కదా.
నడుస్తున్న విధానం, జరుగుతున్న చరిత్ర, లేకపోతే వాళ్ళు ఆధారపడుతున్న తీరు. ఈ రోజుకి సభ్యత్వం లేదు, ఈ రోజుకి నాయకులకి లేకపోతే వాళ్ళు సమీక్షలు సమావేశాల పేరుతో ఎవరినైతే పిలుస్తారో వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఓ ఛాయో లేకపోతే కాఫీయో ఇచ్చి వాళ్ళకి ఎవరికి మైక్ ఇవ్వకుండా వాళ్ళు చెప్పే సూచనలు వీళ్ళు ఎవరు వినకుండా ఇంట్రడక్షన్ ఒక ఆయన కాంక్రీట్ కుర్చీ ఇస్తుంది, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇస్తారు.
ఓకే.
ఎంతసేపు ఒక సంవత్సరం గడిచిపోయింది, మరో మూడు సంవత్సరాలు మూడు నిమిషాలు గడిచిపోతాయి, మళ్ళీ మనమే అధికారంలోకి రాబోతున్నాం, జగన్ టూ పాయింట్ ఫోర్ చూస్తారు మీరు, వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, సూపర్ సెవెన్ అమలు చేయట్లేదు అని రొటీన్ స్క్రిప్ట్ ఒకటి చదివేసి కొంతమందితో ఫోటో దిగేసి అందరితో దిగర్లేండి సార్, మూడు వందల మంది వస్తే ఒక యాభై మందితో దిగితే గొప్ప, సో లేదా మ్యాక్సిమం వందకు పరిమితం, అందరు దిగాలంటే అయ్యే పని కాదు, సో అంతవరకు పరిమితం చేసి పంపించేస్తారు అంతే.
ఓకే. ఓహో. ఓకే.
అంటే సమీక్ష సమావేశం అంటే సమీక్షకు వచ్చిన వాళ్ళతో మీరు సమస్యల్ని అక్కడ గ్రాస్ రూట్లో ఏం జరుగుతుందని, ఎక్కడ మనం తప్పు చేసామని తెలుసుకొని నిర్మోహమాటంగా రాసుకొని వాటికి ఆన్సర్లు ఇచ్చేదాన్నే సమీక్ష సమావేశంలో ఎటువంటి మీడియా లోపల లేకుండా జాగ్రత్త పడి ఇంటర్నల్గా జరగాల్సిన చర్చ, భేషజాలకు పోకుండా జరగాల్సిన చర్చ.
ఓకే. ఓకే.
ఇప్పటికి కూడా ఆయన కళ్ళకు గంతలు కట్టి సజీవంగా వీళ్ళని ముందు కూర్చోబెట్టి వాళ్ళకే ఉపన్యాసం వినిపి, ఆ ఉపన్యాసం మీరు వీడియో కాన్ఫరెన్స్లో చేయొచ్చు, ఇక్కడ దాకా రావడం ఎందుకు, మిమ్మల్ని దగ్గర నుంచి ఫోటో దిగడానికి తప్ప.
ఓకే.
చూశాను చూశాను ఇది నిలిచే వ్యవహారం కాదనిపించింది. ఎందుకంటే ఆత్మ విమర్శ లేకపోతే, ఆత్మస్థుతి పరనిందకి పరిమితమైతే, ఇప్పటికి కూడా మబ్బుల్లోనే గారడీ చేస్తే టూ పాయింట్ జీరో సంగతి దేవుడు కానీ పార్టీ ఎలక్షన్స్ దాకా పూర్తిగా ఇప్పుడున్నంత స్థితిలో ఉంటుందా లేదా, ఎందుకంటే మిమ్మల్ని ముంచిన వాళ్ళ చేతిలోనే ఈరోజు పెంచడం ఉంది కాబట్టి.
ఓకే. ఇక పూర్తిగా ఇక ఆల్రెడీ మునిగిపోయింది, ఇక పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి ఉందంటారు.
ఇక్కడ ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఇద్దరమే, ఒకరు పాస్ అయితే ఒకరు ఫెయిల్ అయ్యాం, ఈసారి అతను ఫెయిల్ అవుతాడు నేను పాస్ అవుతాను అనుకుంటున్నాను. కానీ మనం కూడా చదువుకోవాలి కదా,
పాస్ కావాలంటే చదవాలి కదా.
అక్కడ చదువుకోవాల్సిన మార్కులు వస్తాయని ఏదైతే అనుకుంటున్నారో అతన్ని ఫెయిల్ చేసినప్పుడు ఎవరో ఒకరిని పాస్ చేయక చేస్తారా? కాబట్టి మనం పాస్ అవుతాం, అతను ఈసారి ఫెయిల్ అవుతాడు, ఎందుకంటే సూపర్ సిక్స్ చేయట్లేదు, సూపర్ సెవెన్ చేయట్లేదు, మైగా యాంటీ ఇంకంబెన్సీ అనేది పతాక స్థాయిలో ఉంటుంది, మనకన్నా వీళ్ళు తక్కువ ఏం చేయట్లేదు, కాబట్టి ఏదో రూపంలో మనకి తిరిగి మన నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది మన ఎఫ్డీలో పెట్టాం, ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టాం.
<laughs> ఇక వచ్చేదంతా ఇక అదనంగా పెరిగేదే.
కానీ రాజకీయాల్లో రాజకీయాల్లో ఎఫ్డీల్లో పెట్టడం ఉండదు, ఓట్ బ్యాంక్ ఫ్లోటింగ్ ఉంటుంది.
ఓకే.
మీరు సరిగ్గా ప్రవర్తిస్తే పది పర్సెంట్ పెరగచ్చు, లేకపోతే ఇరవై పర్సెంట్ తగ్గిపోవచ్చు. టీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి సార్. నూట పంతొమ్మిదిలో నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లలో టీఆర్ఎస్కి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి.
ఓకే.
ఎన్నింటికి? నూట పంతొమ్మిదికి ముప్పై తొమ్మిది.
నూట పన్
మరి జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదుకి పదకొండే వచ్చాయి. ఎట్ ఏ టైం పార్లమెంట్ జరిగింది కాబట్టి ఒక మూడు సీట్లు వచ్చాయి, నాలుగు సీట్లు. కానీ ఆ గ్యాప్లో కానీ వచ్చుంటే ఇదే విధంగా ఆ డిసెంబర్ నుంచి మేలో ఏదైతే ఎలక్షన్ జరిగిందో టీఆర్ఎస్కి సున్నా, బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్కి ఎనిమిది, అంటే ట్వంటీ పర్సెంట్కి పడిపోయింది ఓటు.
అవును.
దాదాపు నలభై పర్సెంట్ ఓటు వాళ్ళకే వచ్చింది. నలభై పర్సెంట్ ఓటు ఐదు నెలల్లో ఏమైంది? ఇరవై పర్సెంట్ పడిపోయింది. ఒక్క సీటు కూడా రాలా ట్రయాంగిల్ కంటెస్ట్లో.
రాలేదుగా.
రేపు ట్రయాంగిల్ కంటెస్ట్ వస్తే, లేకపోతే కొన్ని విచిత్రాలు జరిగితే, పార్టీ ఉనిక్కే ప్రమాదం వస్తే, పార్టీలో కాంక్రీట్ కుర్చీ జెండా నాది గుర్తు నాదంటే పరిస్థితి ఏంటి? షిండే అయితే,
ఓకే.
షిండే అనేది ఎవరిని ఉద్దేశించాను కాదు, ఊరికే రెఫరెన్స్ చెప్పా. కానీ
అంటే మీరు అంత సీన్ ఉందా అంటారా?
ఎందుకుండదు సార్, రాజకీయాలు అన్నీ సాధ్యమే.
అంటే జగన్ దగ్గర అంత సీన్ ఉందా అంటారా?
ఏం సార్ ఏమవుద్ది, మహా అయితే తెగించిన వాడికి ఏమీ కాదు. ఇప్పుడు ఉద్ధవ్ థాకరే గారి నుంచి సపరేట్ అయిన షిండే గారు పార్టీ నాదే అని సీఎం అయ్యారు. సీఎం అవడంతో పాటు కాదు సార్, నేను సజ్జలు అనలేదే, మీరు నా నోట్లో ఆయన పేరు పెడితే ఎలాగా?
ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేడు కదండి సజ్జల.
నేననేది ఎవరైనా ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకుంటే పార్టీ నాయకత్వం చీలింది అనుకోండి, గుర్తు కానీ లేకపోతే పార్టీ ఒరిజినల్ది వీళ్ళకే చెందుద్దని కానీ తీర్మానం చేశారనుకోండి ఎలక్షన్ కమిషన్, పరిస్థితి ఏంటి? కొత్త గుర్తు పెట్టుకోవాలి, YSRCP బ్రాకెట్లో జే అని పెట్టుకోవాలి. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి ఉద్ధవ్ థాకరే గారికి? శివసేన యూటీ అని పెట్టుకున్నారు. యాక్చువల్గా వాళ్ళ నాన్నగారు ఫ్లోట్ చేసిన పార్టీ, మదర్ పార్టీ ఎవరిదనేది నిర్ధారణ ఎటుపోయింది?
అవును.
షిండే గారికి అనుకూలంగా పోయింది. మరి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఎవరు? శరద్ పవార్ అని దేశం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. అది ఎవరికి పోయింది? మేనల్డ్ అయినా అజిత్ పవార్కి పోయింది.
ఓకే.
శరద్ పవార్ గారు ఎస్పీ అని పెట్టుకోవాల్సి వచ్చింది, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎస్పీ అని. అంటే పరిస్థితి ఏంటి? ఒరిజినల్ గడియారం గుర్తు ఎవరికి పోయింది?
అంతే అంతే, నంబర్ గేమ్ నడుస్తుంది.
ఎలాంటిది ఏమన్నా నంబర్ గేమ్ నడవడంతో పాటు ఖచ్చితంగా అప్పుడు ఉన్న స్థానిక పరిణామాలు కూడా ఉంటాయి. అంత దూరం వస్తుందని నేను అనుకోవట్లే, కానీ YSRCP అనుసరిస్తున్నదంతా కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అవలంబించిన సిద్ధాంతాలకి కాలం చెల్లింది. సాంప్రదాయకమైన రాజకీయాలు కాదు, న్యాయం, ధర్మం, దేశం కోసం ధర్మం కోసం నిలబడాలి అంటే బీజేపీ సిద్ధాంతం అనుకుంటారు. ఈ స్లోగను బీజేపీ కోసం ఒకవేళ రూపొందించింది అయినప్పటికీ దీంట్లో అబ్జెక్షన్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. ధర్మం కోసం అంటే ఇక్కడ మత ప్రాతిపదికన ఉన్న ధర్మం కాదు సార్. మతం ఏదైనా న్యాయం ఉండాలి. న్యాయం అంటే ధర్మం, ధర్మం గెలిచింది అంటే న్యాయం, న్యాయం ఉండాలి అనేది బీజేపీ యొక్క సిద్ధాంతం.
ఓకే.
దేశం కోసం ధర్మం కోసం అంటే న్యాయబద్ధంగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా తీసుకోవాలి.
నిజంగా జనానికి మేలు చేసే అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే.
పార్టీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా విపక్షంగా ఉన్నప్పటికి కూడా నేను అనేది ఏంటంటే, అలా కాకుండా పాత ఫార్ములాల కోసం, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీని నకలు కొట్టకపోతే మనకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో లేస్తుందన్న భయంతో మక్కికి మక్కి కాంగ్రెస్ పార్టీ ఫాలో అవుతున్న పాత విధానాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలో అవుతుంది. అప్పుడు ఏమైంది అంటే, మీరు ఆ రోజున కాంగ్రెస్ పార్టీని తగ్గించడం కోసమో దాన్ని హైజాక్ చేయడం కోసమో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుండొచ్చు. అంత మాత్రం చేత కాంగ్రెస్ పాలసీలకి ఎప్పుడైతే మీరు అంకితం అయిపోతారో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశమంతా దివాలా తీసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకా లేచే అవకాశం ఉండదు.
ఓకే.
ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చూస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు కాంగ్రెస్లు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు carbon Congress party. Y S R Congress party is nothing but carbon Congress. మనం పైన ఏదైతే రాస్తామో కింద కార్బన్లో అదే వస్తుంది.
ఓకే.
ఈరోజు YSRCP Party అవలంబిస్తున్న విధానాలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి ఆ స్కాము ఈ స్కాము ఒక స్కామ్ అని కాదు, అన్ని స్కాములు. నేను అనేక స్కాముల గురించి చెప్పా.
అవును.
ముఖ్యంగా సిలికా కావచ్చు, శాండ్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, మైన్ కావచ్చు, వైన్ కావచ్చు. ముఖ్యంగా ఈ లిక్కర్కి సంబంధించి దేశానికి పెద్ద తలమానికమైన కేసు ఇది.
Thank you very much Ravichandra Reddy.